స్థానికంగా ఉండే సమస్యల పరిష్కారానికే ప్రజా మేనిఫెస్టో. ప్రజా మేనిఫెస్టో జిల్లా కమిటీ కన్వీనర్ మాదాసు భానుప్రసాద్. ఇక పూర్తి సమాచారం మేరకు, జాతీయ స్థాయిలో ఉండే సమస్యలపై పార్లమెంటుకు పోటీ చేసే నేషనల్ పార్టీలు మేనిఫెస్టోని పొందుపరచడం, శాసనసభకు పోటీ చేసే రాజకీయ పార్టీలు ఆ రాష్ట్ర సమస్యలపై మేనిఫెస్టో తయారు చేసుకోవడం పరిపాటి అని, అదే మాదిరిగా ఒక నియోజకవర్గానికి మరో నియోజకవర్గానికి ఉండే సమస్యలు వేరువేరుగా ఉంటాయని, కనుక నియోజకవర్గం మేనిఫెస్టోని రూపొందించుకోవాల్సిన ఉంటుందని, అందులో భాగంగానే పల్నాడు జిల్లా చిలకలూరిపేటలో ఉన్న సమస్యలకు ప్రజలు ఆలోచన విధానంతో ప్రజల్లో నుంచి వ్యక్తపరిచిన అభిప్రాయాలను దృష్టిలో ఉంచుకొని ఈ ప్రజా మేనిఫెస్టోని రూపొందించడం జరిగిందని ప్రజా మేనిఫెస్టో జిల్లా కమిటీ కన్వీనర్ మాదాసు భానుప్రసాద్ చిలకలూరిపేట పట్టణంలో ఆదివారం సాయంత్రం 6 గంటల సమయంలో భాగంగా పేర్కొన్నారు.
చిలకలూరిపేటలో ఉన్నటువంటి ప్రధాన సమస్యలన్నీ కూడా అనేక సమస్యలు ఉన్నప్పటికీ దాదాపు 10 అంశాలు ఈ మేనిఫెస్టోలో పొందుపరచడం జరిగింది. అంత మాత్రాన ఈ 10 అంశాలతో అన్ని పరిష్కారం అవుతాయి, చిలకలూరిపేటలో సమస్యలన్నీ పోతాయంటే కానే కాదు. ప్రధానంగా గుర్తించినటువంటి కొన్ని సమస్యల్ని ఇక్కడ ప్రస్తావించడం జరిగింది. ఉదాహరణకి అద్దెంట్లో ఉండే వాళ్ళల్లో ఎవరైనా చనిపోతే ప్రత్యేకించి కొన్ని సామాజిక వర్గాల్లో ఆ శవాన్ని వెంటనే ఇక్కడి నుంచి తీసుకెళ్ళండి అని చెప్పి ఇబ్బంది పెట్టే పరిస్థితి చాలా ప్రాంతాల్లో జరుగుతూ ఉన్నాయి. కొన్ని సామాజిక వర్గాల్లో చాలా ఎక్కువగా ఉన్నాయి. అటువంటి వాళ్ళు దయనీయమైన పరిస్థితుల్లో ఆ రోడ్ల మీదనో కాలువ గట్టునో రాత్రంతా పెట్టుకునే పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఇదే చిలకలూరిపేటలో రాత్రంతా వర్షం పడుతూ ఉంటే శవాన్ని ఎక్కడ పెట్టుకోవాలో తెలియక గవర్నమెంట్ హాస్పిటల్ బయట రాత్రంతా పెట్టుకోవడం జరిగింది. కాబట్టి శ్మశానాల దగ్గరగా కనుక 2 గదులు ఏర్పాటు చేసి ఎవరికైనా ఇబ్బంది వచ్చినటువంటి వాళ్ళు ఆ గదుల్లో పెట్టుకొని రాత్రిపూట అంతిమ సంస్కారం ఏర్పాటు చేసుకునే విధంగా ఏర్పాటు చేయాలని, అదే మాదిరిగా వాకింగ్ ట్రాక్ లేని కారణంగా చాలామంది రోడ్ల మీద వాకింగ్ చేస్తూ ఉన్నారు. హైవే మీద వాకింగ్ చేస్తూ ఇదే చిలకలూరిపేటలో చనిపోయిన పరిస్థితి కూడా మనం చూసాం. ఇప్పటికైనా పస్మార్ బ్రిడ్జి దగ్గర నుంచి ఒంగోలు బ్రిడ్జి వరకు కరకట్టలు అభివృద్ధి చేశారు కాబట్టి ఆ కరకట్టల మీద కనుక వాకింగ్ ట్రాక్ డెవలప్ చేస్తే కాలువ గట్టున ఆహ్లాదకరమైన వాతావరణంలో వాకింగ్ చేసుకునే అవకాశం ఉంటుంది. అదే మాదిరిగా చిలకలూరిపేటలో మున్సిపాలిటీలో పార్కింగ్ ప్లేస్ లేనటువంటి ఏకైక మున్సిపాలిటీ చిలకలూరిపేట మున్సిపాలిటీ. ఎప్పటికైనా గుర్తించి పార్కింగ్ ప్లేస్లు ఏర్పాటు చేయడం, ఫ్లెక్సీల్ని వీలైనంత ఎక్కువగా రేపు పొద్దున ఎన్నికలైన మరుక్షణం నుంచి పెడుతున్నారు. అది ప్రజలకు అసౌకర్యం, షాపులకు అసౌకర్యం. వీటిని నియంత్రించేటువంటి ప్రయత్నం కఠినంగా చేయాలని, traffic police station, traffic signal లైట్లు, వీటిలో ఉన్నటువంటి ప్రధానమైన అంశాలన్నీ కూడా ప్రజల్లోకి రాజకీయ పార్టీలు వాగ్దానాలుగా తీసుకెళ్లాలని కోరుకునేటువంటి ఆ సందర్భంలో ఈ మేనిఫెస్టోని విడుదల చేయడం జరిగింది.